అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మములోని దినపాఠము మార్చి పన్నెండవ తారీఖున, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఆది కాండము పన్నెండవ అధ్యాయము రెండవ వచనము. దేవుని పునరుత్థాన శక్తిని రుజువుపరచుటకు అబ్రహాము ముసలివాడై అతని భార్యకు కాన్పు ఉడుగు వయసు వచ్చినంత వరకు సంతానం కొరకు కనిపెట్టినట్లు దేవుడు చేసెను. దేవుడు నూతన జీవమును వారిరువురి దేహములలో పోసిన పిమ్మటనే వారికి కుమారుడు కలిగెను. హారానును విడిచిన తరువాత ఇరవై ఐదు సంవత్సరములు వారెంత వేదన అనుభవించిరో మనము ఊహించగలము. అబ్రహాము నీతిమంతుడైనను ఆయనకు సంతానము అనుగ్రహింపబడలేదు. ఆదికాండము పన్నెండవ అధ్యాయము రెండవ వచనము, పదహైదవ అధ్యాయము రెండవ వచనము. అతడు ఒక కుమారుని కొరకు చాలా కాలము కనిపెట్టి చివరకు తన గృహ నిర్వాహకునికి ఆస్తి అంతయు వ్రాసిచ్చుటకు సిద్ధపడెను. అతనిలోనున్న వేదన కాక అనేకులు అతన్ని అపహసించి, దేవుడు నిన్ను గొప్ప జనముగా చేయునని చెప్పితివే, నీకొక కుమారుడైన కలుగలేదే, ఆయనకు నీవు ఇష్టడవైతే నీకొక కుమారుని ఇంతకు ముందే ఇచ్చి ఉండవచ్చును గదా అని అనియుందురు. అయినప్పటికీ దేవుడు ఆయనకు పునరుత్థాన శక్తినిచ్చు వరకు అబ్రహాము మౌనముగా కనిపెట్టుచుండెను. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై ఐదవ వచనములు ఇరవై ఐదవ వచనం వరకు. అయితే ఇరవై నాలుగు సంవత్సరములు కనిపెట్టిన తరువాతనే అట్టి విశ్వాసం అతనికి కలిగెను. అడవిలోనూ అతని భార్యలోనూ పునరుత్థాన శక్తి పోయబడినట్లు అతడు గ్రహించెను. ఆ పునరుత్థాన శక్తి వారిలో పోయబడని ఎడల వారి జీవితంలో అట్టి అద్భుతములు జరిగి ఉండదు. అతని జీవితంలో శత్రువులు చేసిన అపహాస్యములన్నీ అతని విశ్వాసమును బలపరచెను. మొదట అబ్రహామునకున్న కొంత విశ్వాసమును బట్టి దేవుడు ఆయనకు కనబడినప్పుడు అతడు తన గృహమును విడిచి యెహోవాను వెంబడించెను. అయితే దేవునికి అంత మాత్రంన సంతృప్తి కలగలేదు. అబ్రహాము పునరుత్థానపు శక్తిని పూర్తిగా అనుభవించునంతవరకు దేవుడు అతనిని అనేక అనుభవముల ద్వారా తీసుకుని వచ్చెను. దేవుడి కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.